మీద కలుగునూరి బండ్ల మీద మందులు నూరేటి జాన మందు లేదు మాకు లేదయ్యా. కలియణ రాజా మా తిరుంటే చాలు పోవయ్యా. కలుగునూరి బండ్ల మీద కలుగునూరి బండ్ల మీద మందులు నూరేటి జాన మందు లేదు మాకు లేదయ్యో. కలియణ రాజా మా తిరుంటే చాలు పోవయ్యా. ముందటి నా గాలివాడ ముందటి నా గాలివాడ ముత్యాల కట్టెగోడ దాపటెద్దు దూపగొన్నదిరా. కలియణ రాజా దాపటెద్దు దూపగొన్నదిరా. దాపటెద్దు దూపగోనే దాపటెద్దు దూపగోనే ధర్మపూర్ల చెలిమెదోడాలే. కలియణ రాజా ధర్మపూర్ల చెలిమెదోడాలే. దాపటెద్దు దూపగోని దాపటెద్దు దూపగోనే ధర్మపూర్ల చెలిమెదోడాలే. కలియణ రాజా ధర్మపూర్ల చెలిమెదోడాలే. ఎనక నాగాలివాడ ఎనక నాగాలివాడ ఇండి కట్టే బల్లె పోడా ఎట్ల వైరి కన్యలిద్దారు. కలియణ రాజా ఎట్ల వైరి కన్యలిద్దారు. సాట చీపురు సంతకొప్పు సాట చీపురు సంతకొప్పు ఎడకపోతావు కన్య సోదారి. కలియణ రాజా ఎడకపోతావు కన్య సోదారి.